హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఇది రెడీమేడ్ లెహంగా అండి. బయట అయితే రెడీమేడ్గా దొరికింది అనేసి ఇదైతే తీసేసుకున్నారు. ఇక్కడ పైన బెల్ట్ పట్టి అయితే వీళ్ళు తీసేసి ఇచ్చేసారండి. చూడండి, ఇక్కడ పైన నడుము లూజు చూద్దాము మనము ఎంత ఉందో ఈ రెడీమేడ్ లెహంగాకి. చూడండి, ఈ విధంగా టేప్తో మెజర్ చేస్తే నడుము లూజ్ ఇక్కడ నాకు 44 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు దీన్ని 28 ఇంచులకైతే మనము రెడీ చేసేసుకోవాలండి. అది ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే మనము ఈ ఫ్రిల్స్ కూడా తీసేద్దాము. వాళ్ళు పైన బెల్ట్ ఒక్కటే తీసారండి, ఇక్కడ నేను ఫ్రిల్స్ కూడా తీసేసేస్తున్నాను. తీసిన తర్వాత పైన ఆ బెల్ట్ పెట్టి మొత్తం రిమూవ్ చేసేసానండి నేను. చూడండి, ఈ విధంగా రిమూవ్ చేసి పక్కన పెట్టేసాను. ఫస్ట్ మనము లైనింగ్ని అయితే స్టిచ్ చేసుకుందాం. అందుకోసం ఈ విధంగా లైనింగ్ను ఒక ఫోల్డ్ అయితే చేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి ఒకసారి. ఇది రెడీమేడ్ కాబట్టి దీనికి నడుము లూజ్ వచ్చేసి 23 ఇంచులు ఉందండి. అంటే మొత్తం కలిపితే రౌండ్గా 46 ఇంచు దాకా ఉంది. ఇప్పుడు మనము 28 ఇంచులు నడుము లూజు వచ్చేటట్టుగా చేసేసుకోవాలండి. అంటే 28 ఇంచుల్లో సగం వచ్చేసి 14 కదా, 14కి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా తీసేసుకోండి. అంటే మొత్తం 16 ఇంచులు అయితే లైనింగ్ను మార్క్ అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఇలా ఈ విధంగా మార్క్ అయితే చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈ ఎక్స్ట్రాగా ఉంది కదా, దీన్ని కావాలి అంటే మీరు కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కట్ చేయకోకుండా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను ఈ విధంగా. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ కొన్ని కొన్ని ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. కట్ చేయాల్సిన అవసరం ఏమీ రాదు. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ లెహంగా కావాలి అంటే మనము ఇలా విప్పదీసేసుకుంటే ఆ నడుము లూజు కూడా కొంచెం పెద్దదవుతుందండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనము దీన్ని మెజర్ చేసుకుంటే మనము లైనింగ్కు మెజర్ చేసి పెట్టుకునింది 14 ప్లస్ ఒక 2 ఇంచులు కదా, అంటే ఒకవైపే 14 ప్లస్ 2 రౌండ్గా కలిపితే 32 ఇంచులు. ఇలా లైనింగ్ను రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్కు ఈ విధంగా ఫ్రిల్స్ అనేటివి పెట్టేసుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్ను. చూడండి, ఈ విధంగా నేనైతే ఫ్రిల్స్ అయితే రెడీ చేసేసానండి. ఇలా రెడీ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి సైడ్లో మనము కొంచెము ఓపెన్ చేసాం కదా, ఆ కుట్టు అనేది ఓపెన్ అయిందండి. అందుకోసం ఈ విధంగా ఇంకోసారి కుట్టు అనేది పైన వేసేసేయండి. ఇప్పుడు రెడీమేడ్ ఎలా ఉండిందో అలానే మనము లెహంగా అనేది స్టిచ్ చేసేసేయాలండి ఆ నడుము లూజుకు. చూడండి, మనము బెల్ట్ పట్టి తీసేసాం కదా, దాన్ని కూడా ఇలా పెట్టి స్టిచ్ చేసేయండి. పైన లైనింగ్ అనేది ఫోల్డ్ చేసేసుకొని దానిపైన బెల్ట్ పట్టి పెట్టేసుకొని స్టిచ్ అనేది చేసేసేయండి. ఇక్కడ చూడండి, కొంచెము ఎక్స్ట్రాగా ఉంటుంది కదా, ఎందుకంటే 44 ఇంచులు నడుము పట్టి ఇది. మీకు కావాల్సినంత పట్టి పెట్టేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్నంతా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఇలా ఎందుకు అంటే కనుక ఫ్యూచర్లో ఆ పట్టీ కూడా రిమూవ్ చేసుకుంటే మనము నడుము లూజ్ అనేది ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కింద కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు మనము సైడ్లో జిప్ అనేది వేసేసుకుందామండి. చూడండి, ఆ జిప్ కోసము 7 ఇంచు వరకు పైనుంచి కిందికి 7 ఇంచు వరకు ఒక మార్క్ అనేది వేసేసుకొని రెండు సైడ్ల ఈ లెహంగాని క్లోజ్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసేసాను నేను లెహంగాని. తర్వాత ఇక్కడ ఈ 7 ఇంచు మధ్యలో ఈ విధంగా జిప్ అయితే వేసేస్తున్నానండి. ఇలా చూడండి, ఈ విధంగా నేనైతే జిప్ అనేది రెడీ చేసి స్టిచ్ చేసేసాను.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఒకవైపు బటన్ అయితే పెట్టేసుకోండి. ఇంకో వైపు వచ్చేసి క్లాత్తో మనము ఈ విధంగా పట్టి అనేది పెట్టేసుకుందాము. అందుకోసము ఇక్కడ మనము కరెక్ట్గా ఫస్ట్ నడుము లూజ్ అనేది మార్కింగ్ అనేది వేసేసుకోండి. చూడండి, మనకి నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచుల వరకు ఉంది. ఈ విధంగా ఈ 28 ఇంచుల వరకు ఒక మార్క్ అనేది పెట్టేసుకొని ఇక్కడ నుంచి అక్కడి వరకు ఒక పట్టి అనేది వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇది వచ్చేసి గ్రీన్ కలర్ క్లాత్ అండి. కింద మనకి బార్డర్ ఇదే కలర్లో ఉంది, అందుకోసం ఇదే క్లాత్తో నేను పట్టి అనేది రెడీ చేస్తున్నాను. ఈ పట్టి వద్దు అనుకుంటే సపరేట్గా మనకి హుక్ అనేది వస్తుందండి, ఆ హుక్ పెట్టినా కానీ సరిపోతుంది. ఇప్పుడు నేనైతే పట్టి అనేది క్లాత్తో రెడీ చేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసాను. తర్వాత ఒకవైపు చూడండి, ఈ విధంగా ఒక బటన్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మనము 44 ఇంచుల నడుము లూజు ఉన్న రెడీమేడ్ లెహంగాని 28 ఇంచుల నడుము లూజు ఉన్న అమ్మాయికి అయితే రెడీ చేసేసానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you for watching this.